హలో అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియో స్పెషల్ వచ్చేసి నాకు ఒక parcel వచ్చింది. ఇది ఎక్కడి నుంచి వచ్చింది, ఏమున్నాయి, ఏంటి అన్నీ తెలుసుకోవాలనుకుంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ని ఎవరైనా మొదటగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ పార్సిల్
parcel వచ్చేసి నాకు నా ఫ్రెండ్ పంపించింది. తను ఢిల్లీలో ఉంటుంది, కీర్తి. సో తను ఏమేం పంపించింది, ఏంటి అసలు ఎలా ఉన్నాయి, మెటీరియల్ క్వాలిటీ ఏంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో నేను చూపించాలనుకుంటున్నాను. ఇంకా ఢిల్లీ గురించి చెప్పాలంటే అసలు మాటలు చాలవు. చాలా అంటే చాలా స్పెషాలిటీ ఉంది ఢిల్లీలో. shopping అంటే మనకు చాలా తక్కువ బడ్జెట్లో మంచి మంచి ఐటమ్స్ దొరుకుతూ ఉంటాయి. మన తెలంగాణ, ఆంధ్ర నుంచి ఎవరైనా కానీ ఇట్లా టూర్ కని వస్తే పక్కా ఢిల్లీలో shopping కోసం ఒక రెండు రోజులు అయితే కేటాయించుకోండి. మీకు తక్కువ కాస్ట్లో ఎక్కువ అమౌంట్లో ఐటమ్స్ అయితే వస్తూ దొరుకుతూ ఉంటాయి అన్నమాట. సో మొత్తానికైతే నాకు నా parcel వచ్చింది. నేను సిమ్లాలో కదా, తను ఢిల్లీలో. టూ డేస్కే నాకు ఈ parcel అయితే అందింది. తనైతే ప్యాకింగ్ ఫుల్గా ప్లాస్టర్లు వేసి పడేసింది. ఈ ప్లాస్టర్స్ తీయడానికే నాకు ఒక టూ మినిట్స్ టైం పట్టింది. ఇంకా పీకుతానే ఉన్నాను, ఇంకా రావట్లేదు. కట్ చేసేసి పడేస్తున్నా. కానీ లోపల క్లాత్ కూడా ఉన్నాయి, అంటే డ్రెస్సెస్ కూడా పంపించింది. సో అవి ఎక్కడ తెగిపోతాయి అని చెప్పేసి కట్ అవుతాయని భయంతో పై పైనే లాగుతూ పై పైనే కట్ చేసుకుంటూ ఉన్నాను. కరెక్ట్ కరెక్ట్గా మళ్ళీ కట్ చేయకపోతే లోపల డ్యామేజ్ అవుతాయి కదా. సో మొత్తానికైతే ఓపెన్ అయితే అయిపోయింది. అబ్బా, నాకు ఫేవరెట్ అండి జ్యువెలరీ బాక్స్. సో అది ఏంటో చూడాలి చూడాలి అనిపిస్తూ ఉంది. ఇంకా డ్రెస్సెస్ పంపించింది. నేను ఒకటి రెండు డ్రెస్సులే అనుకున్నాను. సో దీంట్లో మొత్తం ఒక ఫోర్ దాకా ఉన్నాయి. ఏమేంటో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి ఇదనమాట. ఇది వచ్చేసరికి cotton material, black and red combination ఉంది విత్ దుప్పటాతో. సో ఇదొక డ్రెస్ మెటీరియల్. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక మెటీరియల్. ఇది వచ్చేసరికి ఏం క్లాత్ నాకు పేరు కూడా రావట్లేదు. అటు వెల్వెట్ లాగా అనిపిస్తుంది, సంథింగ్ డిఫరెంట్గా ఉంది, పల్చగా కనపడుతుంది ఇలాగా డిజైన్గా. జార్జెట్ మీద, నాకు తెలిసి జార్జెట్ ఇది. ఎందుకంటే ఇదేం ఫ్రంట్ సైడు, ఇదేమో దుప్పటా. దుప్పటా కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసరికి ప్యాంట్ వచ్చేసరికి ఇది కాటన్గా ఇచ్చారు, మిక్స్డ్ కాటన్. ఇదేమో georgette, georgette back side. So ఇది జార్జెట్ క్లాత్, చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసరికి ఇది ఇది శారీగా వాడుకోవచ్చు, కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా అంటే చాలా స్మూత్గా ఉంది, డ్రెస్సెస్ కుట్టుకోవడానికి బాగుంటుంది. ఇది ఒక తాన్ మెటీరియల్. సో ఇది ఒక ఫైవ్ మీటర్స్ ఉంది, చాలా బాగుంది స్మూత్గా, శారీగానే వాడుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొకటి డ్రెస్. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ వైజ్.
పైన ఇలా ఇచ్చారు. ఇది కూడా రెడ్ కాంబినేషన్. దుప్పటాస్ అయితే ఎంత బాగున్నాయో, పెద్దగా వచ్చి నీట్గా స్మూత్గా బాగున్నాయి. మూడు డ్రెస్సెస్, ఒకటి మెటీరియల్ అనమాట ఇంతవరకు. నెక్స్ట్ మనకి ఇష్టమైనది అండి, favourite ear rings. So ear rings కోసం చెవు కోసుకునే రకం అనమాట, అంత ఇష్టం. సో ఇయర్ రింగ్స్ వచ్చేసరికి అసలు ఏమున్నాయో చూడాలని చెప్పేసి parcel పంపించానని చెప్పిన దగ్గర నుంచి నాకు ఆతృతగానే ఉంది. దీనికి కూడా ప్లాస్టర్లు వేసి పడేసింది ఫుల్గా, ఒక అట్టకట్టుగా వెళ్ళిపోయింది. ఫస్ట్ వచ్చేసరికి బ్రాస్లెట్ అనమాట. ఇది వచ్చేసరికి బ్లాక్ బీడ్స్ వచ్చి ఉంది. ఇంకా పక్కన హుక్, దీంతో పాటు ఇదొకటి ఎలాస్టిక్, ఇది టూ కాంబినేషన్తో వచ్చింది. ఇది ఒక బ్రాస్లెట్. నెక్స్ట్ ఇయర్ రింగ్స్, ఇవి వచ్చేసరికి ఈ టూ కాంబినేషన్ చాలా బాగుంటుంది ఏదైనా మనం డ్రెస్ కానీ శారీ కానీ తీసుకున్నా. సో ఇదొక ఇయర్ రింగ్ సెట్. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి గవ్వలు, ప్లాస్టిక్ అనమాట, రియల్ కాదు. ఇలా పూసల కాంబినేషన్తో గోల్డ్ కాంబినేషన్తో ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది ఇది కూడా. సిల్వర్ అయితే ఇంకా బాగుండేదే, కానీ గోల్డ్ కాంబినేషన్కి ఇచ్చారు. It's okay. Next వచ్చేసరికి ఇవి క్లిప్స్ పాప కోసం పంపించింది. అంటే ఆమె ప్రతిసారి నువ్వు నీకే పంపిస్తుంది, నాకు పంపించట్లేదు కీర్తి అని చెప్పి గోల్ చేసింది అనమాట. సో తనకేమో అలాగా <laughs> ఇయర్ రింగ్స్ పెట్టలేం కదా పిల్లలకి, అందువల్ల అది లాస్ట్ టైం ఇంకా చాలా పంపించిందండి. ఈసారి కొంచెం తక్కువగా వచ్చినాయి, ఎందుకంటే క్లాతింగ్ ఎక్కువ ఉంది. లాస్ట్ టైం ఇంకా బాగుంది. ఆ వీడియో కూడా నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూపి చూపిస్తాను. ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అనమాట. ఆ బ్రాస్లెట్ చాలా బాగుంది కదా. నెక్స్ట్ ఇయర్ రింగ్స్ ఇంకా ఉన్నాయి. ఇవి వచ్చేసరికి గజ్జెలు, కింద వేలాడపడుతూ గజ్జెలు చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా స్టడ్ మోడల్లో ఇష్టపడే వాళ్ళకి, ఇంకా హ్యాంగింగ్స్ ఇష్టపడే వాళ్ళకి అసలు ఇంకా చెప్పనవసరం లేదు. చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట ఢిల్లీలో shopping. ఎవరైనా తప్పకుండా ఇట్లా మనం విజిట్ చేయడానికి వస్తూ ఉంటారు కదా ఈ టైంలో, వింటర్ టైంలో సిమ్లా, కులు, మనాలి అని చెప్పేసి ఇట్లా వస్తూ ఉంటారు. పక్కా ఇటు వరకే రావడం కాదు, ఖచ్చితంగా కూడా మీరు ఢిల్లీలో shopping కోసం మాత్రం టూ డేస్ టైం కేటాయించుకోండి. కొంచెం అమౌంట్ దాచిపెట్టుకోండి. మనం థౌజండ్ రూపీస్ కొనండి. చాలా అంటే చాలా ఇయర్ రింగ్స్ ఇష్టపడే వాళ్ళకి, బ్రాస్లెట్లు ఇష్టపడే వాళ్ళకి, మెటీరియల్ ఇష్టపడే వాళ్ళకి చాలా అంటే చాలా అమౌంట్లో మనకి కొనుక్కోవచ్చు అనమాట. ఇయర్ రింగ్స్ అయితే ఒక థౌజండ్ రూపీస్ పెట్టుకుంటే బండెడు దొరుకుతాయి మనకు, అంత రీజనబుల్గా దొరుకుతాయి ఢిల్లీలో వచ్చేసరికి. సో ఇంకా డ్రెస్ మెటీరియల్ అంటారా, three hundred, two hundred, five hundred లోపే మనకి మంచి మంచి మెటీరియల్స్ దొరుకుతాయి అన్నమాట. ఇవి చూడండి ఎంత బాగున్నాయి స్టడ్స్ మోడల్ వచ్చేసి హ్యాంగింగ్. నెక్స్ట్ ఇవైతే పార్టీ వేర్కి కూడా చాలా బాగుంటుంది, భలే షైన్ అవుతుంది. వీడియో కంటే రియల్ లుక్ చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట అవి. ఇవి కూడా స్టడ్ మోడల్. నేను ఈ వీడియో చేయడానికి గల ఉద్దేశం ఏంటంటే, నాది వీడియో ఎవరికైనా ఒకళ్ళిద్దరికైనా రీచ్ అవుతుంది కదా.
ఇటు సైడ్ వచ్చే వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడితే ఢిల్లీలో shopping ఉందని తెలుసు, కానీ ఎట్లా ఉందనేది ఈ వీడియో చూస్తే మీకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది. మనకి చిన్న చిన్నవి ఇవన్నీ చాలా అంటే చాలా తక్కువ ప్రైజెస్లో దొరికినాయి. సో తక్కువ ప్రైజెస్లో ఎక్కువ అమౌంట్లో వచ్చేస్తున్నాయి. మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. సో మీకు కూడా shopping చేసుకోవడానికి బాగుంటుందని చెప్పేసి ఈ వీడియో చేశాను. ఖచ్చితంగా కూడా మీరు ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే ఢిల్లీలో తిరగడానికి వచ్చిన వాళ్ళైనా కానీ shopping కోసం ఒక టూ డేస్ మాత్రం కేటాయించండి. ఇక్కడ సరోజినీ మార్కెట్, చోర్ బజార్, చాందినీ చౌక్ చాలా అంటే చాలా తక్కువ రీజనబుల్ కాస్ట్లో దొరుకుతూ ఉంటాయి. సరోజినీ మార్కెట్ అయితే ఫేమస్ అండి ఇక్కడ ఢిల్లీలో. ఇవన్నీ కూడా దాదాపుగా ఆల్మోస్ట్ అక్కడ నుంచి తెచ్చినవే. చాలా అంటే చాలా బాగా దొరుకుతాయి. ఎక్కడికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఒక్క ప్లేస్ విజిట్ చేసినా మీకు మంచిగా ఫీల్గా చాలా అమౌంట్లో మనకి మెటీరియల్ దొరుకుతుంది అనమాట. ఎవరైనా అమ్ముకునే వాళ్ళకు కూడా మనకి ఇక్కడ నుంచి తీసుకొని వెళ్తే చాలా బెస్ట్ రీజనబుల్ ప్రైజెస్లో అమ్ముకోవచ్చు, మనకి లాభం కూడా ఉంటుంది. సో ఈ కలెక్షన్స్లో మీకు ఏ ఇయర్ రింగ్స్ బాగున్నాయి, ఏ బ్రాస్లెట్ బాగుందో, ఏ డ్రెస్ మెటీరియల్ బాగుందో, క్వాలిటీ ఎలా ఉందో మీకు తెలిసే ఉంటుంది కదా. సో ప్లీజ్ కామెంట్లు అయితే చెప్పగలరు. ఇది టోటల్ వీడియో. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని మొదటిగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటి కాస్ట్లు వచ్చేసరికి నాకు ఎగ్జాక్ట్గా తెలీదు. సో చాలా అంటే చాలా తక్కువ కాస్టే, అందువల్ల నేను వీడియో అయితే చేశాను. సో మీకు ఖచ్చితంగా నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. నచ్చితే ఏది బాగుందో ప్లీజ్ ఖచ్చితంగా కామెంట్లు అయితే చెప్పండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్ బాయ్, thank you.